హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మదర్స్ డే. మిత్రులారా, ఈరోజు మే సెకండ్ ఆదివారము పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మదర్స్ డే జరుపుకుంటున్నాము. మిత్రులారా, అమ్మ గురించి ఒక పాట వివరణ ఉంటుంది. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లి ధనలక్ష్మి దేవమ్మకు ఈ పాట అంకితం మిత్రులారా. తండ్రి చిన్న పాండురంగస్వామి. మా తల్లి తండ్రి ప్రతిబింబాలము మేము నలుగురము, ఒక అన్నయ్య, ఇద్దరు అక్కలు, లాస్ట్ నేను. అమ్మ మీద పాట. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకి పట్టుగొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరగ తొలివాకిలి అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా. అమృతం అన్ననేమి బతుకు నిలుపు జలమే, ఆకలి తప్పి తీర్చు వట్టి జీవరసమే. అమృతం అమ్మతో త్రాసును తూగితే మమతల బరువుతో అమ్మే నిలుచురా. ప్రేమే తొలికే రసకలశం, అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా. అమ్మే కాదంటే అది జన్మే కాదురా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా. మనిషై పుట్టకుంటే అమ్ అమ్మదనం తెలియునా, గుడిలో ఉంటే ఆ కమ్మదనం తెలియునా అని ఆ శ్రీహరే అమ్మవడి చేరెరా, పది రూపాయలతో కట్టుబడిపోయేరా. స్వార్థం లేని పరమార్థం, అమ్మే నా గర్వం, ఆ అమ్మే నా సర్వం. అమ్మే నా దుర్గం, ఆ అమ్మే నా స్వర్గం.
భావం: అమ్మ అంటే ఒక శక్తి, ఓర్పు, సహనము, ప్రేమ, కరుణ, సర్దుకుపోవడం, బాధలను దిగమింగడం, ఒక కొవ్వొత్తిలా తను కాలుతూ వెలుగును పంచడం అమ్మ ప్రత్యేకత. పిల్లలను పెంచడం ఒక కళ. మట్టి ముద్ద లాంటి పిల్లలను ఎలా మలిస్తే అలా తయారవుతారు అని తల్లి గుర్తించి పిల్లలకు విలువలు, బాధ్యతలు నేర్పుతూ వారి వారి సృజనాత్మకతతో వారు ఎదిగేలా తీర్చిదిద్దుతూ శ్రద్ధతో వారిని పెంచి నవ సమాజానికి నాంది అవుతుంది అమ్మ. ఈ సృష్టికి జీవం పోసేది అమ్మ. అమ్మ అంటే అద్వితీయమైన అనుభూతి. ఈ సువిశాల ప్రపంచంలో ప్రతి వ్యక్తి కానీ ప్రతి జీవి జీవితం వెనుక కమనీయమైన తల్లి ప్రేమ దాగుంది. తల్లి ప్రేమ కొరకు, తల్లి ప్రేమ అనుభూతి కొరకు ఆ శ్రీహరి తల్లి గర్భం నుండే జన్మ తీసుకుని ఈ భూలోకానికి వచ్చేవారు. ఈ సృష్టిలో దేవుడు ప్రతి చోట ఉండలేక తల్లిని సృష్టించాడు మిత్రులారా. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా మారనిది అమ్మ ప్రేమ ఒక్కటే. అమ్మతనం, స్నేహంతో అమ్మ నేర్పిన ఆనవాలు ఎన్నెన్నో కదా మిత్రులారా. గాంధీజీ అమ్మ ద్వారా తెలుసుకున్న సత్యము. గాంధీజీ చిన్నతనంలో తల్లి కస్తూరిబా ఒకరోజు ఉపవాసం చేసింది. సాయంత్రం కోయిల కూసిన తర్వాత తను ఆహారం తీసుకోవాలి అని నియమం పెట్టుకుంది. ఆ రోజు సాయంత్రం టైం దాటిపోతుంది, కానీ కోయిల కూయలేదు. గాంధీజీ తన తల్లికి ఆహారం తీసుకోవాలని కోయిలలా కూశాడు. తల్లికి డౌట్ వచ్చి గాంధీని అడిగితే అబద్ధం చెబుతాడు. తల్లి అసత్యం ఆడరాదు అని గాంధీకి నేర్పింది. తల్లికి గాంధీ మాటిచ్చాడు, తన జీవితంలో అబద్ధం మాట్లాడను అని. అలా తల్లి ద్వారా నేర్చుకున్న పాఠంతోనే సత్యానికి ప్రతీకగా నిలిచి భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చి మనందరికీ జాతిపిత అయినాడు కదా friends. Mother Teresa. Mother Teresa పేరు ఆగ్నాస్. ఆగ్నాస్ చిన్నతనంలో ఒకరోజు సాయంకాలము ఆమె తన స్నేహితురాలతో కూర్చొని చుట్టుపక్కల వారి గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు. సాయంకాలం దీపాలు వెలుగుతున్నాయి. ఆగ్నాస్ అమ్మగారు చెడుగా మాట్లాడుతున్న వాళ్ళ మాటలు విని ఆ దీపాలు ఆర్పుతుంది. ఎందుకు దీపాలు ఆర్పావు అమ్మ అని ఆగ్నాస్ అడుగుతుంది. ఏమీ లేదు, మీరు ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతున్నారు, అది తప్పు కదా, ఈ పనులకు దీపాలు మాత్రం ఎందుకు అని ఆర్పినాను అనింది. ఆ మాటలు ఆగ్నాస్ హృదయంలో నాటుకుపోయాయి. తప్పుడు మాటలు, చేతలు జీవితంలో చీకటిని తప్ప మరేమీ మిగిల్చవు అని, మంచి నలుగురికి వెలుగును పంచుతుందని తన తల్లి బోధ ద్వారా తెలుసుకుని తనను మార్చుకుంది. తల్లి రోడ్డు మీద పడిపోయి ఉన్న యువతిని ఇంటికి తెచ్చి సపర్యలు చేసి మామూలు మనిషిని చేసింది. ఇలా ఆగ్నాస్లో కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవాలనే కోరిక ప్రజ్వలింపచేసింది. ఆగ్నాస్ నిర్మల్ హృదయ్ అనే సంస్థ స్థాపించి రోగులకు, అనాథలకు సేవ చేసేది. అప్పుడు భారతదేశంలో కుష్ఠువ్యాధి వచ్చిన వారిని సమాజం బహిష్కరించేది. వారిని ఆదరించి సేవ చేస్తూ ఫారిన్ నుండి మందులు తెప్పించి వాళ్ళకు సేవ వాళ్ళ సేవకే తన జీవితం అంకితం చేసింది. ఆమె అలా అందరికీ మదర్ తెరీసా అయింది. ఇలా ప్రతి ఒక్కరి జీవితం వెనుక తల్లి పాత్ర ఉంటుంది. ఇలా మదర్స్ డే రోజు గుర్తు చేసుకుంటే ప్రతి తల్లి పిల్లలను ఎంత చక్కగా పెంచాలో నేర్చుకుని నేర్చుకుంటాము. ఇలా మనమందరి మనమందరిమీ తల్లిని గుర్తు చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇలా నేను మీ ముందుకు వచ్చి పంచడానికి నా తల్లి నాకు నేర్పిన సుగుణాలే మిత్రులారా. అందుకే పై లోకంలో ఉన్న నా తల్లికి ఈ పాట అంకితం మిత్రులారా. మరి ఒక మాట, అమ్మతనం అనేది మన మనుషుల వరకే కాదు, ప్రతి పక్షిలోనూ, ప్రతి జంతువులోనూ, ప్రతి చెట్టులోనూ, ప్రతి జలచరాలలోనూ, ప్రతి క్రిమి కీటకాలలోనూ, ప్రతి జీవిలోనూ అమ్మతనం ఉంది. సృష్టిలో ఈ ప్రకృతి అంతా కూడా అమ్మతనమే మిత్రులారా. అమ్మతనం లేనిదెక్కడా? ప్రతి స్త్రీలలోనూ, ప్రతి పురుషులలోనూ స్త్రీతత్వం ఉంది. ప్రతి ఒక్కరిలో ఉన్న అమ్మతనం గుర్తించాలి. ఉదాహరణకు ఒక పక్షి ఎక్కడెక్కడో ఉన్న పుల్లలను తెచ్చి కష్టపడి గూడు కట్టుకొని ఆ గూటిలో గుడ్లను పెట్టి జాగ్రత్తగా పొదిగి పిల్లలు అయినాక వాటికి ఆహారాన్ని తెచ్చి నోటికి అందిస్తాయి. ఆ పక్షి పిల్లలు తమంతకు తాము ఎగిరే వరకు చూసుకుంటాయి కదా. ఇలా పక్షులలో అమ్మతనం ఉంది కదా ఫ్రెండ్స్. కొన్ని క్రిమి కీటకాలు వా వాటి పొట్ట పగిలి గుడ్లు బయటకు వస్తాయి. తన పిల్లలని కూడా తను చూడలేదు తల్లి. అవి చనిపోయి పిల్లలకు జన్మనిస్తాయి. అదే అమ్మతనం అంటే కదా. కొన్ని చేపలు సహజంగా గుడ్లు పెడితే మగచేప నోటిలో గుడ్డును పెట్టుకొని ఆ గుడ్డు పిల్ల అయ్యేదాకా ఆ మగచేప ఆహారం ముట్టుకోకుండా ఉంటుంది. ఈ మగచేపలో కూడా అమ్మతనం ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా అమ్మతనానికి నా వందనాలు. Thank you friends.